న్యూ ఇయర్ స్పెషల్‌గా స్టార్ పరివార్ ఆదివారం పరివార్ జరిగింది కదా! అయితే చాలా సన్నివేశాలు చోటు చేసుకున్నాయి నిఖిల్, కావ్య, యష్మి మధ్య. ఏం జరిగిందంటే సాధారణంగా ఈ ప్రోగ్రామ్‌లో గేమ్స్ అవి పెడుతుంటారు కదా! ఈ క్రమంలో కావ్యాని, యష్మిని పిలిచి గేమ్స్ పెట్టారనమాట. అంటే అప్పుడు నిఖిల్ రియాక్షన్ చూడాలి, కావ్య గెలవాలి, గెలవాలి అని చెప్పేసి కావ్యకేసి చూస్తూ చాలా కష్టపడ్డాడు. ఆరెంజ్ కలర్‌దేమో కావ్య, బ్లాక్ కలర్ ఏమో యష్మి. ఎవరైతే ఆ టిష్యూని లాగుతూ ఉంటారో అది ఫస్ట్ ఎవరైతే లాక్కుని తాగుతారో వాళ్ళే అనమాట విన్నర్స్. అయితే ఏమవుతుందంటే మధ్యలో కావ్యది పోతుందనమాట. అంటే తను ఓడిపోతుంది. యష్మి గెలుస్తుందనమాట. ఎప్పుడైతే యష్మి గెలిచిందో ఇంకా సైలెంట్ అయిపోతాడు నిఖిల్. నిఖిల్ సైలెంట్ అయిపోయి అయ్యో! ఇలా జరిగిందేంటి ఛ! అన్నట్టుగా పెడతాడనమాట. ఇంకా కావ్య కూడా అయ్యో! అని అలా అని కొంచెం నిఖిల్ కేసి చూసేసరికి నిఖిల్ తలదించుకొని ఛ! అంటాడు. అంటే అయ్యో! ఓడిపోయింది అన్నట్టుగా అనమాట. ఆ తర్వాత ఇంకా యష్మి అది గెలుస్తూ డాన్సులేసుకుంటూ అది తాక్కుంటూ వస్తదనమాట. సో, ఇలాంటి సన్నివేశాలు చాలా జరిగాయి ఈరోజు ప్రోగ్రాంలో. And at the same point Kavya కూడా చెప్పేసింది నాకు ఇలాంటి పలానా వ్యక్తి కావాలి అని చెప్పేసి. దాంతో నిఖిల్ ఖుషి అయిపోయాడు. అవేంటో కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.